కర్నూలు స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఆసుపత్రికి డాక్టర్ శంకర్ శర్మ ఆక్సిజన్ సిలిండర్లు అందజేశారు. ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ ప్రకాష్ ఆధ్వర్యంలో డాక్టర్ శంకర్ శర్మ నాలుగు ఆక్సిజన్ సిలిండర్లు మరియు రిఫ్రిజిరేటర్ ను విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ తాను చదువుకున్న మెడికల్ కళాశాలకు తనవంతు సహాయం చేస్తానన్నారు. కర్నూలులో అత్యాధునిక స్టేట్ క్యాన్సర్ హాస్పిటల్ ఉండడం ఎంతో మేలన్నారు. క్యాన్సర్ ఆసుపత్రికి అవసరమైన పరికరాలు కావాలని ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ ప్రకాష్ విజ్ఞప్తి మేరకు ఆక్సిజన్ సిలిండర్లు అందజేశారని డాక్టర్ శంకర్ శర్మ తెలిపారు. ప్రతిష్టాత్మకమైన క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ కు నిధుల కొరత కారణంగా అవసరమైన వైద్య పరికరాలు అందుబాటులో లేవన్నారు. కర్నూలు మెడికల్ కళాశాలలో చదువుకున్న ఎందరో పూర్వ విద్యార్థులు ప్రస్తుతం ఉన్నత స్థాయిలో ఉన్నారని, వారి సహకారంతో పాటు తాను సొంతంగా ఆసుపత్రి అభివృద్ధికి సహాయం చేస్తానని డాక్టర్ శంకర్ శర్మ ప్రకటించారు. క్యాన్సర్ వ్యాధిపై ప్రజలకు అవగాహన అవసరమన్నారు. క్యాన్సర్ను మొదటి, రెండో దశలో గుర్తిస్తే వంద శాతం నయం అవుతుందన్నారు. మంచి ఆహారపు అలవాటు క్యాన్సర్ రాకుండా చేస్తుందన్నారు. ఫాస్ట్ ఫుడ్, బేకరీ ఐటమ్స్ తీసుకోవడం వల్ల ఉబకాయం వస్తుందని, ఉబకాయం వల్ల ఎన్నో రోగాలు వస్తాయని డాక్టర్ శంకర్ శర్మ వివరించారు. స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అభివృద్ధికి పూర్వ విద్యార్థులు ఆధ్వర్యంలో డాక్టర్ శంకర్ శర్మ అధ్యక్షతన ఓ కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీ ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని డాక్టర్ కుమారస్వామి రెడ్డి తెలిపారు. క్యాన్సర్ ఆసుపత్రి డైరెక్టర్ డాక్టర్ ప్రకాష్ మాట్లాడుతూ అత్యవసరంగా అవసరమైన ఆక్సిజన్ సిలిండర్లు డాక్టర్ శంకర్ శర్మ ఇవ్వడం పేషెంట్లకు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో doctor K G Govindareddy, doctor Kumaraswamy Reddy, doctor Prakash, పలు విభాగాల వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
స్టాఫ్ మెంబర్స్ అందరికీ కూడా స్వాగతం. ఈరోజు స్టూడెంట్స్ అలమ్ని అసోసియేషన్ మాకు మూడు రోజుల క్రితం కొంత ఎక్విప్మెంట్ ఇచ్చారండి. పేషెంట్ని ఐసీయూ షిఫ్ట్ చేయాలన్నా కానీ మధ్యలో ఎక్విప్మెంట్ కావాలి. తర్వాత అట్లాగే మాకు త్రీ లైసెన్స్.
ఇది ఇంకా డెవలప్మెంట్ స్టేజ్లో ఉంది క్యాన్సర్ హాస్పిటల్. ఇది చాలా అవసరాలు ఉన్నాయని మాకు అర్థమైంది. ప్రకాష్ sir.
Professors, R M O Hema Malini garu and dear brothers and sisters, media and others.
Associate professor of anaesthesia అమ్మాయి గారు, అందరికీ నా నమస్సుమాంజలు. ఒక one and half month back Prakash వచ్చి మా క్లినిక్లో, సార్ మాకు కొద్దిగా హెల్ప్ చేయాలా మీరు పర్సనల్ కానీ అన్నప్పుడు, హండ్రెడ్ పర్సెంట్ నేను హెల్ప్ చేస్తాను, మీకు కావాల్సిన లిస్ట్ ఇవ్వండి అన్నాడు. ఆ లోపల ఆలమ్ని అసోసియేషన్ కుమారస్వామి రెడ్డి గారు, గోవింద్ రెడ్డి గారు కూడా ముందుకొచ్చి మేము కూడా జాయిన్ అవుతామన్నా, మీతోటి అందరం కలిసి చేద్దాము. ఆలమ్ని అసోసియేషన్ స్ట్రాంగ్గా ఉందంటే ఈ హాస్పిటల్లో ఈ స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ముందుకు తీసుకుపోయే అవకాశం మనందరికి కలుగుతుంది.
ఇది ఒక దేవుడిచ్చిన వరం. ఇది స్టేట్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ అనేది మన కర్నూలులో, మన రాయలసీమలో ఉండడం అనేది. కానీ ఇది ఇంకా ఎంబ్రియానిక్ ఇన్ఫాంటైల్ స్టేజ్లో ఉంది. చూస్తే కడుపు తరుక్కపోతుంది. ఇంకా ఎంతో డెవలప్మెంట్ జరగాల్సి ఉంటుంది. ఈ ఫండ్స్ క్రంచ్ ఉంది, ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇటువంటి దాన్ని కన్నా ఒక్క దాన్ని ముందుకు తీసుకోగలిగిపోయినామంటే మన జన్మ ధన్యమవుతుంది. ఇప్పుడే సడన్ గా కేజీ గోవింద్ రెడ్డి గారికి ఒక ఐడియా వచ్చింది. ఒక ప్రైవేట్ అసోసియేషన్ మనం కమిటీ ఫామ్ చేద్దాం సార్, ప్యూర్లీ వాలంటరీ, గవర్నమెంట్ ఎవరికి సంబంధం లేదు దీంట్లో. Whoever is interested in the welfare of this State Cancer Institute being located at Rayalaseema in the premises of our teaching hospital attached to our Kurnool Medical College అనే దాని మీద ఫోకస్ చేసి దీనికి కావాల్సిన ఇంకా ఇంకా కొన్ని కావాల్సినవి మనం అరేంజ్ చేద్దాము, ఫిలాంథ్రపిస్ట్ అప్రోచ్ అయిదాము, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయని తెలుసుకుందాము, అప్పుడప్పుడు మీట్ అయిదాము, మీరు దానికి ఎటుగా ఉండండి అని అడిగినప్పుడు నాకు ఒక పూర్వజన్మ సుకృతంగా నేను భావించాను. ఇంకోటి ఏమంటే క్యాన్సర్ అనగానే విపరీతంగా భయపడిపోతున్నారు ప్రజలు. యాక్చువల్గా cancer is hundred percent curable, stage one stage.